చిరంజీవి పెద్ద మహానటుడేమీ కాదు, ఒక సహజ నటుడు మాత్రమే. అందరికీ మా ఇన్స్పిరేషను, మా దేవుడు, మా అన్నయ్య అనుకుంటారు, కానీ చిరంజీవి ఒక సినిమా కూలోడు మాత్రమే అని వర్ణించింది రామ్ గోపాల్ వర్మ. అఫ్కోర్స్ కొన్ని కొన్ని నిజాలే మాట్లాడతాడు, కొన్ని కొన్ని ఎందుకో పెంట పెంట అయ్యేలాగా మాట్లాడి పెంట పెంట చేసుకొని విమర్శలకి గురవుతుంటాడు. అయినా రామ్ గోపాల్ వర్మకి సిగ్గుండదు, అవన్నీ పట్టించుకోడు. మొత్తానికి ఈరోజు ఈ వీడియోలో రామ్ గోపాల్ వర్మకి చిరంజీవి గారికి ఎలాంటి విభేదాలు వచ్చాయి, కానీ రామ్ గోపాల్ వర్మ ఏ రకంగా విమర్శించినా కూడా చిరంజీవి గారు మాత్రం చాలా సున్నితంగా గౌరవంగా దెబ్బ కొట్టాడు. ఎలా గౌరవంగా దెబ్బ కొట్టాడు, అవేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అమ్మడు let's do కుమ్ముడు ఈ పాట రామ్ గోపాల్ వర్మకి నచ్చలేదు. నచ్చకపోగా అబ్బా ఏం క్రియేటివిటీ, స్పీల్బర్గు, జేమ్స్ కెమెరూను ఇలాంటి వాళ్ళు చూస్తే షాక్ కొట్టేస్తుంది వాళ్ళకి అంటూ వెటకారంగా మాట్లాడారు. ఇది చిరంజీవి గారి వద్దకు వెళ్ళింది. చాలామంది ఇంటర్వ్యూస్లో కూడా చిరంజీవి గారిని అడిగారు, దీని గురించి మీ స్పందన ఏంటి అని. చిరంజీవి గారు దానికి ఏమన్నారంటే, రామ్ గోపాల్ వర్మ ఒక మేధావి, is the genius director, కానీ అన్ని తెలివితేటలు ఉన్న ఈ రామ్ గోపాల్ వర్మ గారు అంటూ సంబోధించాడు. ఇది చిరంజీవి గారి గొప్పతనం. ఎందుకు ఇలా బిహేవ్ చేస్తాడో అది ఆయన విజ్ఞతకే తెలియాలి. ఆయన హోదాకి తగ్గట్టుగా ఎంతోమంది రామ్ గోపాల్ వర్మ దగ్గర పనిచేశారు, పెద్ద పెద్ద స్టార్లు అయ్యారు. ఇలాంటి కంటెంట్ పెట్టుకొని ఇలా చీప్గా బిహేవ్ చేయడం నాకైతే నచ్చలేదు. కానీ అతను ఒక పెద్ద జీనియస్, అది అందరికీ తెలుసు, ఆయనకు కూడా తెలుసు. ఆయన స్థాయిని మర్చిపోయి ఇలా వెటకారంగా మాట్లాడి ఆయన ఆనందం పొందడం అయితే కరెక్ట్ కాదు. ఆయన నేను మాట్లాడేది కరెక్ట్ అనే అనుకుంటున్నాడేమో, కానీ అది ఆయన వ్యక్తిత్వానికే వదిలేస్తున్నాను, ఆయన విజ్ఞతకే వదిలేస్తున్నాను అంటూ చిరంజీవి గారి మెచ్యూర్డ్ లెవెల్ చూపించుకున్నారు. చిరంజీవి గారి స్థాయి అది. రామ్ గోపాల్ వర్మతో ఇంత చిరంజీవి గారిని ఇంతలా ఎందుకు విమర్శించాడు అంటే, అప్పట్లో ఒకసారి చిరంజీవి గారు రామ్ గోపాల్ వర్మ కాంబినేషన్లో ఓ సినిమా వచ్చింది. దాంట్లో ఇద్దరికి విభేదాలు వచ్చాయి. టెక్నికల్ ఆస్పెక్ట్లో రామ్ గోపాల్ వర్మ ఏం కెమెరా వాడాలి, ఏం లైటింగ్ పెట్టాలి, ఇవన్నీ కూడా ఆయన చూసుకుంటాడు. కానీ చిరంజీవి గారు ఈ కెమెరాలు లైటింగ్లు పట్టించుకోడు. కానీ కథ, డ్యాన్సు, మ్యూజిక్ చిరంజీవి గారికి ఈ మూడు పంచప్రాణాలు లాంటివి. వీటిలో ఏదైనా తేడా వస్తే చేయడు. కానీ రామ్ గోపాల్ వర్మ కథ చెప్పినప్పుడు ఒకలాగా చెప్పాడు, మేకింగ్లో తేడా కొడుతుంది. ఇలాంటి కొన్ని కొన్ని ఇష్యూస్ వల్ల ఆ సినిమా ఆగిపోయింది. ఇక అప్పటి నుంచి చిరంజీవి గారంటే టార్గెట్. ఇదన్నమాట స్టోరీ. నా కంటెంట్, నా అభిప్రాయం మీకు నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.